మీరు రైతు అయితే లేదా ప్రభుత్వ ఉద్యోగి, భారతదేశానికి ట్యాక్స్ కడుతున్నట్టయితే ఈ వీడియోని స్కిప్ చేయొద్దు. దీన్ని మన ముఖ్యమంత్రులకి, ప్రధానమంత్రికి చేరే వరకు షేర్ చేయండి. ఎందుకంటే ఈ మాటలు మన వ్యవసాయం భవిష్యత్తును మార్చగలవు. మన రైతు ప్రతి సంవత్సరం సబ్సిడీ కోసం ఎదురు చూస్తాడు. మరొకరు సహాయం చేస్తారనే ఆలోచనతో ఉంటాడు, ఆశతో ఉంటాడు. కానీ ఎవ్వరూ వ్యవసాయం, వ్యాపారం ఎలా చేయాలో నేర్పరు. మన రైతు బాగా కష్టపడతాడు, కానీ బిజినెస్ మైండ్ సెట్ లేదు. మన మట్టి సారవంతం, కానీ సిస్టమ్స్ బలహీనంగా ఉన్నాయి. మనమే అందరికీ ఆహారం పెంచుతాం, కానీ లాభం మాత్రం తక్కువ. నాకు ఒక కల ఉంది. ఒకరోజు మన రైతు ఎవరి సహాయం కోసం ఎదురు చూడడు. తన చేతిలోనే సిస్టమ్స్, సొంత వ్యాపారం ఉంటుంది. ఒకరోజు సబ్సిడీ లైన్లో నిలబడే రైతు స్టేజ్పై విజయవంతంగా నిలుస్తాడు. నాకు ఒక కల ఉంది. ఒకరోజు ప్రభుత్వ అధికారి చెప్తారు, మేము రైతుకు డబ్బులు ఇవ్వలేదు, జ్ఞానం ఇచ్చామని. మార్పు డబ్బుతో కాదు, విజ్ఞానంతో వస్తుంది. అందుకే మీ ముందుకు AIMKART agri business model. ఇక్కడ మీరు నేర్చుకుంటారు ఏ పంటకు డిమాండ్ ఉందో, లాభదాయకంగా వ్యవసాయం ఎలా చేయాలో, విలువ జోడించి వాల్యూ అడిషన్ ప్రోడక్ట్స్ ఉత్పత్తి చేయడం ఎలాగా, డిజిటల్ మార్కెట్లో అమ్మడం. ఇది సబ్సిడీ కాదు, స్థిరమైన భవిష్యత్. నాకు ఒక కల ఉంది. ప్రతి గ్రామం వ్యాపార కేంద్ర కేంద్రం అవ్వాలి. ప్రతి రైతు నాయకుడిగా ఎదగాలి. ప్రతి పొలం పంట పాఠశాల అవ్వాలి. ఇప్పుడే జాయిన్ అవ్వండి AIMKART agri business model. ఈ వీడియోని ముఖ్యమంత్రులకి, ప్రధానమంత్రికి చేరే వరకు షేర్ చేయండి. రైతుకు దయ కాదు, జ్ఞానం అవసరం, ఆధారమైన పాలసీ అవసరం. మన రైతు నేర్చుకుంటే భారతదేశం బలపడుతుంది. జై హింద్.